కాకినాడ జిల్లా పెద్దాపురం గ్రామదేవత మరిడమ్మ అమ్మవారి ఆలయంలో శ్రావణ మాసం ఆఖరి శుక్రవారం సందర్భంగా మరిడమ్మ అమ్మవారి దేవస్థాన కళ్యాణ మండపం నందు 300 భక్తులచే సామూహిక వరలక్ష్మి వ్రతాలు నిర్వహించారు. భక్తులకు లక్ష్మీదేవి రూపు, జాకెట్ ముక్క, గాజులు అందజేసి ప్రత్యేక సామూహిక పూజలను చేశారు. పూజ అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ పూజలో పెద్దాపురం పరిసర ప్రాంతాల నుండి పెద్ద ఎత్తున మహిళలు వ్రత పూజల్లో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ కార్యనిర్వహణ అధికారి సిహెచ్ రామ్మోహనరావు, ఆలయ వ్యవస్థాపక ధర్మకర్త డాక్టర్ చింతపల్లె బ్రహ్మాజీ, అర్చకులు మరియు ఆలయ సిబ్బంది పాల్గొన్నారు.
ముఖే ఆచమనీయం సమర్పయామి. స్నానం. ఈసారి నీళ్ళు కలస మీద, అమ్మవారి రూపు మీద, తోరణాల మీద అలా జల్లుతూ ఉండండి. మేము మంత్రాలు చదువుతాం. ఓం ఆపోహిష్టాన యోభవస్థాన ఊర్జేధాతన మహేరణ శ్రీ వరలక్ష్మీదేవి నమః. శుద్ధోదక స్నానమే. సరే, వస్త్రాలు అక్కడ జాకెట్ గుడ్డ ఇచ్చారు కదా మీకు, జాకెట్ గుడ్డ మీద అలా చేయి వేయండి చాలు, అమ్మవారికి పెట్టినట్టే. ఆదిత్యవర్ణే తపసోది ఉపైతు మాం దేవతః కీర్తిశ్చ పరిణామః ప్రాదుర్భూతోऽస్మి రాష్ట్రేऽస్మిन् కీర్తివృద్ధిం దధాతు మే. వరలక్ష్మీదేవ్యై నమః. వస్త్రయుగ్మం సమర్పయామి. ఓం క్షుత్పిపాసామలాం జ్యేష్ఠాం లక్ష్మీర్నాశయామ్యహం. అభూతిమసమృద్ధిం చ సర్వాం. గాజులు ఇచ్చారు కదా, గాజులు అమ్మవారి దగ్గర పెట్టండి. ఆభరణం సమర్పయామి. గంధం చల్లండి. గంధంలో పుష్పం ముంచి ఈశ్వరీం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం. చందనం సమర్పయామి. మనసః కామమావోచం వాచః సత్యమధీమహి. పశూనాం నమః. పుష్పం వేసి నమస్కారం చేసుకోండి. పుష్పాన్ని సమర్పయామి. ఈసారి అందరూ కూడా ఓం వరలక్ష్మీదేవ్యై నమః అంటూ పూజ చేయండి. ఓం చంచలాయ నమః పాదౌ పూజయామి. ఓం చపలాయ నమః జానుని పూజయామి. ఓం పీతాంబరాయ నమః.